హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 28x32 ఈ డైమెన్షన్లో కనుక మనం ట్రిపుల్ బెడ్రూమ్ కట్టుకోవాలంటే మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో పూర్తి వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇది మొత్తం వచ్చేసి మనకి 99.5 గజాలు వస్తుంది. సెంటులు కనబడిస్తే 2.05 సెంట్లు వస్తుంది. అదేవిధంగా అంకణాలు కనబడిస్తే 12.4 అంకణాలు వస్తుంది. మన ఎగ్జాంపుల్గా మనకు డైమెన్షన్ అనేది 28x32 dimension తీసుకున్నాం. ఇందులో వచ్చేసి మనకి త్రిబుల్ బెడ్రూమ్ చేయడం జరిగింది. ఇందులో వచ్చేసి మనకి బోర్వెల్ పర్మిషన్ అనేది యాడ్ చేయలేదు. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎగ్జాక్ట్ ఇదే అమౌంట్ అవుతుందని కాదు, మీ ఏరియాలో ఉన్న రేట్లను బట్టి కొంచెం అప్ అండ్ డౌన్ కావచ్చు. ఇది ఒకటి మీరు గమనించుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూసుకుందాం. సిమెంట్ వచ్చేసి 400 నుంచి 420 బస్తాలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో బస్తా ధర అనేది 280 నుంచి 420 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో బస్తా ధర అనేది 350 రూపాయలు అనుకుంటే కనుక ఈ 400 బస్తాలకు గాను 1,40,000 రూపాయల వరకు మనకి సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి స్టీల్ చూసుకుందాం. స్టీల్ వచ్చేసి 3.5 నుంచి 3.7 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 58,000 నుంచి 82,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 65,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 3.5 టన్నులకు గాను 2,27,500 రూపాయల వరకు స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 60 నుంచి 70 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 1600 నుంచి 1900 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 1600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 60 టన్నులకు గాను 96,000 రూపాయల వరకు మనకి ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనకు రోబో శాండ్ చూసుకుందాం. రోబో శాండ్ వచ్చేసి 35 నుంచి 40 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 35 టన్నులకు గాను ఒక 21,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ మనం కంకర చూసుకుందాం. కంకర వచ్చేసి 50 నుంచి 55 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 700 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 50 టన్నులకు గాను 32,500 రూపాయల వరకు మనకి కంకరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ అయితే సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ 1400 నుంచి 1500 రూపాయలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో రాయి ధర అనేది 14 రూపాయల నుంచి 18 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో రాయి ధర అనేది 17 రూపాయలు అనుకుంటే కనుక ఈ 1400 రాళ్ళకు గాను ఒక 23,800 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి 12,000 నుంచి 13,000 ఇటుకలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 12 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్క ఇటుక ధర అనేది 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 12,000 ఇటుకలకు గాను 1,20,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్ అదేవిధంగా విండోస్ చూసుకుందాం. ఇప్పుడు చూసిన ప్లాన్ ప్రకారం అయితే మటుకు మనకి 7 డోర్లు 6 కిటికీలు అయితే ఇవ్వడం జరిగింది. దీనికి మొత్తానికి గాను సింపుల్ గా చేయించుకుంటే మనకు 1,12,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ లేదా మార్బుల్స్ అయినా కానీ టోటల్ గా మనకి 1300 స్క్వేర్ ఫీట్ పట్టే అవకాశం ఉన్నది. ఒక స్క్వేర్ ఫీట్ అనేది 50 రూపాయలు తెచ్చుకుంటే కనుక ఒక 65,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్ అదేవిధంగా ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా 1,16,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది బెడ్రూమ్ కి, హాల్ కి, అదేవిధంగా పోర్ట్కోకి మొత్తం టోటల్ గా మనకి ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది.
నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్కి, సేఫ్టీ గిర్లకి టోటల్గా ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎస్ఎస్ రైలింగ్ అనేది మెట్లకి లేదా మెయిన్ డోర్ పక్కన గ్లాస్ అనేది ఒక 22,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది లేబర్ కాస్ట్, మెటీరియల్ కాస్ట్ అనేది 1,10,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్. ఈ మొత్తం చూసుకుంటే కనుక 11,65,800 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఇది వచ్చేసి 896 స్క్వేర్ ఫీట్ అనేది ఒక స్క్వేర్ ఫీట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మన గ్రౌండ్ ఫ్లోర్ కాబట్టి మనకి 350 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. ఇది మొత్తం టోటల్ గా మనకి 3,13,600 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి మట్టి లెవెలింగ్ అనేది ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కార్పెంటర్ వర్క్ అనేది ఒక 26,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ అనేది ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ కి, బాత్రూమ్ టైల్స్ వేయడానికి మొత్తం గాను ఒక 49,500 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 5,04,100 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా టోటల్ మెటీరియల్ కాస్ట్ వచ్చేసి మనకి 11,65,800. టోటల్ కాస్ట్ వచ్చేసి 16,69,900 రూపాయల వరకు అవుతుంది. ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా యాడ్ చేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కానీ, లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 1,66,990 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి మనకి 18,36,890 రూపాయల వరకు అవుతుంది. అంటే మీకు దగ్గర దగ్గర ఈ 100 గజాలు లేదా 2 సెంట్ల స్థలంలో కనుక మనం త్రిబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా, డబుల్ బెడ్రూమ్ కట్టుకోవాలన్నా కానీ గ్రౌండ్ ఫ్లోర్లు అనేది 18 నుంచి 19 లక్షల రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఇది మీరు దగ్గర నుండి చేయించుకుంటే కనుక ఈ ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇది ఫ్రెండ్స్ మనకి వాళ్ళ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎస్టిమేషన్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.
Friends, అతి తక్కువ ధరకి హౌస్ ప్లాన్స్, ఎలివేషన్ డిజైన్స్, మీరు ఇల్లు కట్టుకునే వాళ్ళకు ఉపయోగపడే మీ బిజినెస్ ప్రయత్నం కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చు.